ఒక్కసారి కమిట్ అయితే ఎవ్వరి మాట వినేదే లేదంటున్నారు CM Revanth Reddy. Future city Musi ప్రక్షాళనకు ప్రతిపక్షాలు ఎన్ని ఆటంకాలు సృష్టించినా వెనక్కి తగ్గేదే లేదని మరోసారి స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో ప్రతిపక్షాల విమర్శలకు తనదైన శైలిలో కౌంటర్లు ఇచ్చారు.
ఎవరు అడ్డుపడినా మూసీ ప్రక్షాళన ఆగదని మరోసారి తేల్చి చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మూసీ నిర్వాసితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని స్పష్టం చేశారు. లండన్లో థేమ్స్, అమెరికాలో హడ్సన్ రివర్, గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ తరహాలో మూసీని ప్రక్షాళన చేస్తానన్నారు. కొలువల పండుగ కార్యక్రమంలో 1635 మందికి నియామక పత్రాలు అందించిన ముఖ్యమంత్రి తమ ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను వారి హయాంలోనే నిర్మాణం కాబోతున్నాయని చెప్పారు.
మీ చేతుల మీద మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ఎవరు అడ్డం వచ్చినా నిర్మించి 55 కిలోమీటర్ల మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మీ చేతుల మీదుగా నిర్మించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబెడతాం.
గూడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ద్వారా 10 లక్షలు సంపాదిస్తున్నారు రాజు గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లండన్లో థేమ్ రివర్ ఉంటుంది, అమెరికాలో హడ్సన్ రివర్ ఉంటుంది, అదేవిధంగా గుజరాత్లో మీకు సబర్మతి రివర్ ఫ్రంట్ ఉంటుంది. హైదరాబాదు నగరానికి న్యాచురల్గా ఉన్న మూసీ రివర్ ఎందుకు అభివృద్ధి చేసుకోవచ్చా అని నేను అడుగుతున్నా.
తల్లిదండ్రులు తమ పిల్లలకు గంగా, యమున, సరస్వతి అనే పేర్లతో పాటు మూసీ పేరు కూడా పెట్టే విధంగా ఆ నదిని ప్రక్షాళన చేస్తానని ప్రకటించారు రేవంత్ రెడ్డి. ప్రాజెక్టుల కోసం ఇప్పటివరకు రాష్ట్రంలో భూసేకరణ జరగలేదా అని ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో ప్రతిపక్షాలు తమ రాజకీయం కోసం ప్రజల్లో భయాందోళనలు సృష్టిస్తున్నాయని మండిపడ్డారు. గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిందన్న రేవంత్ మరో 10,000 కోట్లు ఖర్చు చేసి మూసీ బాధితులను ఆదుకోలేమా అని ప్రశ్నించారు.
ఎందుకు యమునా, సరస్వతి, గంగా, కావేరి పేర్లు పెట్టుకున్నప్పుడు మూసీ అని ఎందుకు మన బిడ్డలకు పెట్టుకోకూడదు? ఆ మూసీని అద్భుతంగా నిర్మించినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల పేర్లు మూసీ అని పెట్టుకుంటారు. అంత అద్భుతమైన నిర్మాణం మనం చేసుకుందాం. నిర్మాణ క్రమంలో మల్లన్న సాగర్లో 14 ఊర్లను ఖాళీ చేసి 60,000 ఎకరాలు మల్లన్న సాగర్లో ల్యాండ్ ఎక్వేషన్ జరగలేదా? కొండ పోచమ్మలో జరగలేదా? రంగనాయక సాగర్లో ల్యాండ్ ఎక్వేషన్ జరగలేదా? నాగార్జున సాగర్ నిర్మించినప్పుడు ల్యాండ్ ఎక్వేషన్ జరగలేదా?
బీఆర్ఎస్ నేతల 10 ఏళ్ల దోపిడీ బయటపడుతుందన్న భయంతోనే అభివృద్ధి జరగకుండా అడ్డుపడుతున్నారని ఆరోపించారు రేవంత్ రెడ్డి. ఈటెల రాజేందర్ పార్టీ మారినా ఇంకా బీఆర్ఎస్ పక్షానే మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్, బీజేపీ నేతలు మూసీ ఒడ్డున క్యాట్వాక్ చేయకుండా వారం రోజులు అక్కడే నివసిస్తే అక్కడి ప్రజల ఇబ్బందులు తెలుస్తాయని సూచించారు రేవంత్ రెడ్డి.
ఈటల రాజేందర్ గారు అందులో ఇంకా ఆయనకు అంగి మారింది కానీ వాసన అయితే మారినట్టుగా అనిపిస్తలేదు. నాకు కొంచెం గౌరవం ఉండే, ఎందుకంటే ఇట్లాంటి దాంట్లో కొంచెం కలిసి వస్తాడేమని. ముందు రోజు హరీష్ కేటీఆర్ మాట్లాడితే తెల్లారి అదే జిరాక్స్ తీసుకొచ్చి రాజేందర్ అన్న చదువుతున్నాడు. కనీసం భాషనైనా మార్చుకో రాజేందర్ అన్న, నువ్వు అందులో ఉండొచ్చినావు అని ఇంత బానిసత్వం వాళ్ళకు చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు వాళ్ళు నిన్ను మెడలాటి దొబ్బినప్పుడు తెలంగాణ సమాజం నీ పక్కన నించున్నది. వాళ్ళ పక్కన నించోకు, దొంగల పక్కన.
తెలంగాణ ప్రజల పక్కన నించో.
ప్రజలు నిరాశ్రయులు అవుతారని ప్రాజెక్టులు కట్టకుండా ఉంటారా అని ప్రతిపక్షాలను ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. వీలైతే నిర్వాసితులను ఎలా ఆదుకోవాలో సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప అభివృద్ధిని అడ్డుకోవడం సరికాదన్నారు.